ఇవి ప్రత్యేకించి నేను ఈ ఫస్ట్ గుంటూరుని మోడల్గా తీసుకొని ఈ దసరా తర్వాతే నేను ప్రత్యేకంగా నేను ప్రత్యక్షం నేను వెళ్తాను ఇది ఎందుకంటే ఇది ఆల్రెడీ మేము గత కొద్ది రోజులుగా డిస్కస్ చేసి ఎందుకంటే అపాయింట్మెంట్స్ కొంచెం లేట్ అయినాయి అందరి ఎందుకంటే పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ ఇస్ వెరీ లిమిటెడ్ ఉంది మనకి చాలా మంది ఇంకా హైర్ చేయాల్సి ఉంది గత ప్రభుత్వం కూడా నియమించాల్సిన సభ్యులను నియమించాలి కావాల్సిన సిబ్బందిని నియమించదు పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ ఇస్ రియల్ నేను ప్రాక్టికల్గా గౌరవ శాసనసభ్యులు బొన్న ఉమామహేశ్వర గారు చెప్పిన దానికంటే వారి కంటే ముందే నేను చాలా లోతుగా దీని మీద అధ్యయనం చేశాను అధ్యక్ష చేసినప్పుడు ఒక షార్టేజ్ ఏముంది అంటే ఎంప్లాయీ షార్టేజ్ చాలా ఉంది ఎంప్లాయ్మెంట్ చాలా మంది ఒక ఎంప్లాయ్మెంట్ ఇంత కావాలంటే దాంట్లో దాదాపు ఒక టూ థర్డ్స్ లేదు అధ్యక్షులు ఉన్న డిమాండ్ కి పెరుగుతున్న గ్రోత్కి దాని తగ్గ మానిటరింగ్ చేయడానికి లేరు ఒక మనుషులు అలాగే దీంట్లో అవకతవకలు ఉన్నాయా అంటే గౌరవ శాసనసభ్యులు చెప్పినట్టుగా ఫస్ట్ చేయాల్సిన ఎవరు అధ్యక్ష అర్బన్ బాడీస్ పనిచేయాలి మున్సిపాలిటీస్ పనిచేయాలి ఎవ్రీథింగ్ ఈ కెనాట్ నాట్ కంప్లీట్లీ డైరెక్ట్లీ కోరిలేట్ విత్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ అలాగే వారిది నేను ఒక ఆయన సరిదిద్దుకోవాలో నాకు తెలియదు కానీ ఒక మాట అయితే చెప్పదలుచుకున్నాను ఇది అందుబాటులో ఉండరు ఇవన్నీ తప్పు రాగానే గౌరవ మన చైర్మన్ గారికి కూడా చెప్పాను ఫస్ట్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఓపెన్ చేయమని అదొక అదొక వాస్తవం ఏంటంటే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు సామాన్య మనిషికి సంబంధించిన ఓన్లీ ఇండస్ట్రియల్ కనెక్టెడ్ అనుకుంటారు ఇది ఫస్ట్ టైం కృష్ణయ్య గారు వచ్చాక వారికి తెలియజేసి హీ హాజ్ ఓపెన్ ఎవరైనా సరే ఎనీ ఆఫీస్కి వెళ్ళిపోయి మీరు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఆఫీస్కి వెళ్తే మీరు అది ఓపెన్గా ఉంటుంది దానికి నేను బాధ్యత తీసుకున్న తర్వాత మొట్టమొదటి చేసిన అధ్యక్ష కాబట్టి దీని మీద అవగాహన కల్పించాలి అసలు వెళ్తే కొంత సమాధానం ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దెర్ ఇస్ హెవీ ఎక్స్టెన్సివ్ ఎంప్లాయ్మెంట్ షార్టేజ్ ఉంది దానికి అదొక మేజర్ సమస్య అలాగే వారి లేవనెత్తింది ఇంకొకటి రామ్ సంస్థ మీద వారికి షోకాస్ నోటీస్ ఇష్యూ చేయడం జరిగింది యాక్షన్ తీసుకోవడం జరిగింది అలాగే చాలా వ్యర్థాలు వదిలేస్తున్నారు ఇవన్నీ అంటే ఒక ప్రాబ్లం ఏముందంటే ఏదైనా సరే స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవాలి అంటే ఎన్ని ఇండస్ట్రీస్ మూతపడిపోతే మనకు తెలియదు మీకు ఇందాక నేను ఎందుకు ప్రస్తావించానంటే ఉదాహరణకి ఆ ఫ్లెక్సీస్ ఇప్పుడు ఫ్లెక్సీలని వెంటనే మనందరికీ తెలుసు ఫ్లెక్సీస్ మైక్రో మైక్రో లెవెల్ డిస్ట్రిబ్యూట్ అయిపోయి భూమిలోకి ఇంగిపోతున్నాయి నీళ్ళలోకి వెళ్ళిపోతున్నాయి గాల్లో కలిసిపోతున్నాయి ఆ తిరిగి తల్లి గర్భంలోకి వెళ్ళిపోతుంది ఇవన్నీ తెలుసు కానీ ఏదైనా వెంటనే బ్యాన్ చేస్తా ఉంటే ఇట్ ఇట్ హెస్ బికమ్ ఎన్ ఎంప్లాయ్మెంట్ సోర్స్ ఫర్ మెనీ పీపుల్ కొన్ని కుటుంబాలు రోడ్డు మీద పడిపోతారు సో దీనికి ఏం చేయాలి దీనికి చాలా సహజ క్రమంలో తీసుకురావాలి ఒక మార్పు పట్టుకురావాలి చాలా సహజ క్రమంలో కొంత అవగాహన కల్పించాలి వారికి కొంత తెలియజేయాలి సడన్గా మెషిన్ మా పెట్టాల్సిన ప్లాస్టిక్ పెట్టే చోట బయోడిగ్రేడబుల్ మెటీరియల్ పెట్టాలంటే దానికి ఆ పర్టికులర్ ప్రింటింగ్ మెషిన్ ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తే కలర్స్ అంత సాచురేషన్ ఉంటుందా లేదా ఇవన్నీ కూడా ఆలోచించాలి ఉద్దేశం ఒక నా ఉద్దేశం ఏంటంటే ఒక ప్లాస్టిక్ చిన్నపాటి ఫ్లెక్సీకే మనం ఇంత ఆలోచిస్తున్నప్పుడు కెన్ ఇమాజిన్ ద మ్యాగ్నానిమిటీ టు అప్లై ద రియల్ ట్రూ పొల్యూషన్ టు ఎవ్రీ ఇండస్ట్రీ ప్రపంచం మొత్తం మీద ఇది ఒక భారతదేశం లేదు ప్రపంచం మొత్తం మీద ఐఎమ్ వెరీ డీప్ కమిటెడ్ ఎన్వారన్మెంట్లు ఇస్తా నేను రియల్ లైఫ్ లో వాడటానికి వంద ఆలోచిస్తాను కానీ ప్రాక్టికల్ గా మనం చూసేటప్పటికి ఇప్పుడు ఏ పరిశ్రమ అయినా సరే పొల్యూషన్ లేకుండా ఏ పరిశ్రమ లేదు ఒక ఒకటి లేదు కాకపోతే ఏమవుతుంది అప్లై చేయాలి ఒక రూల్ అంటే ఇది గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మీరు మీకు రెగ్యులేటరీ బా బాడీగా ఉండాలి తప్ప మీరు ఎన్ఫోర్స్మెంట్ బాడీగా నిజంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఉంటే అది ఏ రకమైన ఒక అస్తిత్వానికి దారి ఒక ఒక స్థిమితం లేకుండా వెళ్ళాలిపోతుంది ఒక భయం ఉంది అందరికి ఇంక్లూడింగ్ గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా ఉంది ఇది వారి దృష్టికి నేను ప్రత్యేకించి తెలియజేశాను సో అది ఒక నామ్లో అదొక తీసుకున్న పరిగణలోకి తీసుకున్న అధ్యక్ష అలాగే విఆర్ వెరీ కమిటెడ్ ఫార్ ఇది ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే కాదు ఎంటైర్ భారత్ మన భారతదేశానికి సంబంధించి కానీ ప్రపంచానికి సంబంధించి మన అందరి బాధ్యత ఇది మన అందరి బాధ్యత అలాగే పారిశ్రామికవేత్తల బాధ్యత కూడా ఉంది కొన్నిసార్లు నదుల్లో కాలుష్యాలు వదిలేస్తానంటారు జరుగుతూ ఉన్నాయి కొన్ని చోట్ల ఉదాహరణకి మనకి డెల్టా పేపర్ మిల్స్ ఏ భీమర్ డెల్టా పేపర్ మిల్స్ మొత్తం అసలు కూర్చోబెట్టి ఒక బలమైన పంట పంటకాలు నాశనం అయిపోయినాయి అదే అది మీ దృష్టిలో ఉంటుంది మీకు తెలుసా కానీ ఇప్పుడు తీసేద్దామంటే మీ ఇప్పుడు దీన్ని ఎలా శిక్షిస్తా దీన్ని చెప్పండి దీనికి కొంత ఒక ఒక విస్తృత నేను మొన్న ఎందుకు నేను ఒక వేగంగా అడగలేదు అధ్యక్ష నేను ఎందుకు ఒక రోజు ప్రత్యేకించి దీని మీద మీరు చర్చ పెట్టాలి ఎందుకన్నానంటే ఇలాంటివన్నీ గౌరవ సభ్యులు లేవనెత్తింది ఒక దాన్ని ఖచ్చితంగా పరిశీలించాల్సిన అంశం కానీ మీరు ఇంటెన్షన్ షుడ్ బి నోబుల్ అండ్ ప్యూర్ మీరు ఇంటెన్షన్ డోంట్ టార్గెట్ ఓన్లీ ఈ అయోధ్య రామ్కి ఒక ఒక ఏమందంటే ఒక పరిశ్రమ చేస్తే మళ్ళీ గత ప్రభుత్వంలో అయిపోతాం మేము ముఖ్యమంత్రి గారి ఇంటెన్షన్ కూడా అది కాదు ఇప్పుడు ఈ వేరే పార్టీల నుంచి రూలింగ్ పార్టీలోకి వచ్చారు వీళ్ళందరినీ తీసుకున్నప్పుడు కంటిన్యూస్ ఒక వాళ్ళ సైడ్ తీసుకున్నారో మనకు తెలియదు కానీ వాళ్ళు గతంలో పని చేశారు కదా ఆ ఇంటెన్షన్తో చేస్తే మటుకు అది ఈ ప్రభుత్వానికి అది రైట్ కాదు వీఆర్ కమిటెడ్ ఫర్ ఇట్ అట్ ద సేమ్ టైమ్ వీఆర్ హియర్ టు మేక్ షూర్ సర్టెన్ ఇంప్ సటన్ పాజిటివ్ చేంజెస్ హ్యాట్ టు హ్యాపన్ హ్యాస్ టు హ్యాపెన్ హ్యాస్ టు టేక్ ప్లేస్ హౌ వి టేక్ ఇట్ ఫార్వర్డ్ ఇది ఒక విస్తృత స్థాయి చర్చ జరిగితే తప్ప గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా దీని మీద నిర్ణయం తీసుకోవాలంటే గౌరవ సభ్యులందరూ కూడా దీంట్లో పాల్గొని ఒక ఈ నిర్ణయం తీసుకుంటే ఈ పాలసీ చేంజ్ చేస్తే ఇంప్లిమెంట్ చేస్తే ఒక పాలసీని ఇంప్లిమెంట్ చేయాలి ఏవే ఉంటాయి కళ్ళ ముందు మనకి ఈ రోజుకి వివేకానంద గారి కేసులో మర్డర్ జరిగిందని తెలుసు మనం ఇంకా చేయలేకపోతున్నాం దాన్ని ఇవన్నీ అందుకని దీని అంటే నా ఉద్దేశం అప్పల్ టు గౌరవ శాసనసభ్యుల్ని నేను ఒకటే కోరేది ఏంటంటే గారిని ఖచ్చితంగా ఇట్ విల్ బి టేకెన్ విల్ బి ఇట్ విల్ బి కన్సిడర్డ్ అండ్ దిస్ ఇస్ మై కమిట్మెంట్ యువర్ ఈ సభకి మీ ద్వారా కమిట్మెంట్ ఇస్తాను పర్యావరణాన్ని చాలా చాలా ప్రప్రథమైన బాధ్యతగా ప్రథమ బాధ్యతగా మేము తీసుకున్నాం అధ్యక్ష కాకపోతే దీనికి ఏంటంటే ఫండింగ్ ఇవన్నీ ఉన్నాయి మీ ఫండింగ్ దాటి కూడా చెప్తున్నాం అధ్యక్ష ఇది ఒక ఒక మీరు ఎమోషనల్ కమిట్మెంట్ అనుకోండి దీన్ని ఒక ఒక గుండె లోతుల నుంచి వచ్చిన ఒక స్ఫూర్తితో చెప్తున్నా ఏదైనా అనుకోండి ఈరోజు మనకి నిజంగా పర్యావరణాన్ని పరిరక్షించాలంటే అంత నిధులు కూడా లేవు మనకి ప్రజలు తినేసి అక్కడ వేసేస్తాను ప్లాస్టిక్ దీనికి చంద్రబాబు గారు మేము వెళ్ళి కూర్చోబెట్టి రోజు తీలము అధ్యక్ష దానికి దర్ ఆర్ ఎన్ అఫ్ ఎంప్లాయ్మెంట్ దాన్ని అంత చాలా మంది ఎంప్లాయీస్ ఉన్నారు ప్రజల్లో ఇది రావాలి సో దాని తగ్గట్టుగా ఏం చేయాలంటే ఈ సభ కొంచెం సీరియస్గా తీసుకోండి దీన్ని దీని ఒక అవగాహన అందరికి కల్పించుకొని మనందరికి ఒక బలమైన బాధ్యతగా తీసుకుంటే దాన్ని ఇది మనం ప్రజల్లోకి ఐదు కోట్ల మంది ప్రజల్లోకి తీసుకునే అధ్యక్ష అది మీ ద్వారా కోరుకుంటున్నాం బట్ నేను మీకు మాట ఇస్తున్నాను అధ్యక్ష దేని మేము ఇప్పుడు ఈ రోజు ఒక్కదాని గురించి చెప్పిన మాకు వంద వంద ఉన్నాయి అధ్యక్షుడు నేను ఒక పాతిక యాభై చెప్పగలనుజన్ టూడే బట్ పర్పస్ ఇస్ విల్ బి డిఫీటెడ్ భయపెట్టడం పరిశ్రమ పారిశ్రామికవేత్తల్ని లేదంటే వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళని మన ఏమేమి జరుగుతుందో వాళ్ళకి తెలియజెప్పి వాళ్ళ ద్వారా చేయించడం ఇప్పుడు ఇదే నాకు డెల్టా పేపర్ మిల్స్ మనకి మన కూడా ఉన్నాయి యాక్వా ఈరోజు పాతి వేల ఇన్ని ఇన్ని వేల కోట్ల ఆదాయం ఆక్వా ఇస్తుంది అది ఎంత పొల్యూషన్ క్రియేట్ చేస్తుంది మాట్లాడాలంటే టోటల్ పాలసీ అందుకని దీన్ని దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఒక్క ఒక్క ప్రశ్నతో పోటుతో కాకుండా విస్తృత స్థాయిలో మీరు ఒక రోజు దీని మీద చర్చించి పొల్యూషన్ ద ఫ్యూచర్ ఆఫ్ అవర్ లైఫ్ పొల్యూషన్ జరిగితే మనం ఎంత డబ్బులు ఉన్నా ఎంత ఉన్నా ఆనందంగా బతకలేని పరిస్థితులు మాస్కులు పెట్టుకోవాల్సిన పరిస్థితులు వస్తాయి భవిష్యత్తులో అలాగే ఉన్నాయి టుడే మీరు దీని మీద ఒక నోట్ చేయండి అధ్యక్ష ఒక విస్తృత స్థాయి ఒక అసెంబ్లీ ఒక సభ జరగాలి దీని మీద ఆ రోజు వచ్చేలోపు మేము ఏమేమి చేసాం ఈ రోజు గౌరవ శాసనసభ్యులు లేవనెత్తిన అంశాలు ప్ర నేనే ప్రత్యక్షంగా వెళ్ళి ప్రతిది నేను పరిశీలించి నేను దాని మీద సరైన మీకు ఒక నివేదిక అందజేస్తాను నేను మీకు హామీ ఇస్తున్నాను థ్యాంక్ యూ